మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరొక అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటి అనగా, ఏకమనస్సు కలిగి ఉన్నావా? ఏకమనస్సు కలిగి ఉన్నారా? ఒక భక్తుడట ఒకరోజు కూర్చొని ఆలోచిస్తున్నాడట, నా కుటుంబంలో అభివృద్ధి రావట్లేదేంటి, నా సంఘంలో అభివృద్ధి రావటం లేదేంటి, ఈ సమాజంలో నేను ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది ఏంటి అని చెప్పేసి అతను కృంగిపోతూ బాధపడుతూ ఉన్నాడట. అక్కడ కూర్చొని బాధపడుతున్నప్పుడు అక్కడ ఒక బెల్లం ముక్కని చీమలు లాగుతూ ఉండడం గమనించాడట. లాగుతూ ఉన్నప్పుడు గమనించినప్పుడు ఆ బెల్లం ముక్క ఎంతకు కదలడం లేదట. ఏమిటబ్బా కదలడం లేదని చెప్పి సునిశ్చితంగా పరిశీలించాడట అతను. ఎందుకు కదలట్లేదు, చీమలు చాలా ఉన్నాయి కదా, బెల్లం ముక్క కదలాలి కదా అని చెప్పేసి పరిశీలిస్తున్నప్పుడు ఆ చీమల చుట్టూ బెల్లం ముక్క చుట్టూ చేరి ఏం చేస్తున్నాయటంటే, ఎవరికి ఇష్టం వచ్చిన వైపు అవి లాగుతున్నాయట. ఎవరి ఇష్టం వచ్చినప్పుడు వచ్చినట్లు అది లాగుతున్నప్పుడు ఏం జరిగిందంటే, ఇటు చీమలు ఇటు లాగుతున్నాయి, అటు చీమలు అటు లాగుతున్నాయి, అటు చీమలు అటు లాగుతున్నాయి, ఇటు చీమలు ఇటు లాగుతున్నాయి. అప్పుడు బెల్లం ముక్క ఎటు కదులుతుందండి? అయితే ఆ యొక్క భక్తుడు గమనించిన విషయం ఏంటంటే, నలుగురు నాలుగు పక్కల పట్టి లాగుతుంటే ఇక ఆ బెల్లం ముక్క ఎక్కడికి కదిలిద్ది? అలాగే మన కుటుంబ పరిస్థితులు, మన సంఘ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. మన కుటుంబంలో ఒక్కొక్కరిది ఒక్కో మనస్తత్వం అయితే, ఒకరు అటు లాగుతుంటే ఒకరు ఇటు లాగుతున్నారు. ఒక ఇల్లు కట్టుకుందామంటే ఒకరు కారు కొందామంటారు. అప్పుడు ముందుకు పోలేం. ముందుకు ఎలా వెళ్తుంది? ఏక మనస్సు లేదు కదా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏక మనస్సు కలిగి ఉండాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కుటుంబంలోనైనా సంఘంలోనైనా ఐక్యత లేకపోతే ఎదుగుదల, అభివృద్ధి అనేది కనపడదు. ఆ భక్తుడు కూడా అలాగే ఆలోచిస్తున్నాడు, నా కుటుంబంలో అభివృద్ధి లేదేంటి, నా సంఘంలో అభివృద్ధి లేదేంటి అని చెప్పి బాధపడుతున్నప్పుడు ఆ యొక్క బెల్లం ముక్కని చీమలు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లాగుతున్నాయి కనుక అది కదలడం లేదు, ఎటువైపు వారు గమ్యస్థానానికి అది తీసుకుపోలేకపోతున్నాయి అని చెప్పేసి గమనించిన వ్యక్తి ఏమంటున్నాడంటే, ఓ నా కుటుంబంలో కూడా ఐక్యత లేదు, ఒకరు ఒకవైపు ఉన్నారు, ఒకరు ఒకవైపు ఆలోచిస్తున్నారు, కాబట్టి అభివృద్ధి జరగట్లేదు. నా సంఘంలో కూడా ఒకరు ఒక భావాలు కలిగి ఉన్నారు, ఒకరు ఒకే బైబిల్ని చదువుతున్నప్పటికీ కూడా ఒకరికి ఒక భావం కలిగి ఉన్నది, ఒకరికి మరొక భావాలు కలిగి ఉన్నాయి, కనుకనే సంఘము అభివృద్ధి రావట్లేదు, సంఘములో ఉద్యమము రావట్లేదు అని చెప్పేసి ఆ యొక్క భక్తుడు ఎరిగిన వాడై ఇక నుంచి ఐక్య మనసు కలిగి ఉండాలి, ఏక మనసు కలిగి ఉండాలని చెప్పేసి అతను తీర్మానం చేసుకున్నాడట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం కూడా సెలవిస్తుంది. కీర్తన గ్రంథం 133వ కీర్తన మొదటి వచనంలో చూసుకున్నట్లయితే మనం సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. సంఘాలలో అయితేంది, స్నేహితుల మధ్య అయితేంది, కుటుంబంలో ఐక్యత లేకపోవడం వల్ల కుటుంబాలు నీరు గారిపోతున్నాయి. ఐక్యత లేకపోవడం వల్ల స్నేహ బంధాలు తెగిపోతున్నాయి. ఐక్యత లేక సహోదర భావం తొలగిపోతుంది. ఏక మనస్సు లేకపోవడం వలన సంఘాలలో ఉద్యమం లేకపోతుంది. ప్రార్థన చేసినప్పుడు ఏక మనస్సుతో కలిసి ప్రార్థన చేయకపోతే కార్యాలను చూడలేం. ప్రార్థన చేసేటప్పుడు ఒక్కడివిగా ప్రార్థన చేసుకుంటే అంత ప్రతిఫలం రాకపోవచ్చు. దేవుడు ప్రార్థన వింటాడు, కానీ ఐక్యత కలిగి ప్రార్థన చేస్తే, సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని చెప్పేసి దేవుడు అనేకులకు అనేక తలాంతులు కలిగి ఉన్నారు. ఒకరికి ప్రవచన వరం, ఒకరికి అన్య భాషల వరం, ఒకరికి అన్య భాషల అర్థం వివరించు వరం ఎందుకు ఇచ్చాడు అంటే, ఒకరికి వాక్యం చెప్పే వరం, ఒకరికి ఉపదేశించే వరం ఎందుకు ఇచ్చాడు అంటే, ఒకరికి ఒకరికి సహకారులు అయినారు, ఒకరు ఒకరు అంటుకట్టబడి ఉండాలి. శిరస్సు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అవయవములు మనం కనుక మనందరము ఏక మనస్సు కలిగి ఉన్న యెడల దేవునికి మహిమను ఇచ్చేవారంగా ఉంటాం. శిరస్సుకు మనము మహిమను తెచ్చేవారంగా ఉంటాం. కనుక అవయవములన్నీ కూడా, ఈ చేయికి గాయమైతే ఈ చేయి బాధపడకుండా ఉంటుందా? ఈ చేతికి గాయమైనా, కాలికి గాయమైనా, నీ శరీరంలో ఎక్కడ గాయమైనా ఈ తల బాధపడుతుంది, కళ్ళు కన్నీరు కారుస్తాయి. అంటే అర్థం ఏంటి? ఆ దేవుడు బాధపడతాడు. అవయవములైన మీరు ఏ అవయవంకి బాధ కలిగినా దేవుడు కన్నీరు కారుస్తారు. ఒక అవయవం మీద ఒక అవయవం తిరుగుబాటు చేయకూడదు. ఒక అవయవం మీద ఒక అవయవం ఎప్పుడు తిరుగుబాటు చేయదు. ఎందుకంటే ఆ శిరస్సుకు అంటుకట్టబడి ఉన్న ఎడల మీరు ఒక అవయవమునకు ఒక అవయవమునకు పోరాటం రాదు. కాబట్టి ఈ కన్ను ఏడుస్తుంటే ఈ కన్ను ఏడవకుండా ఉండలేదు, ఈ కన్ను నవ్వుతుంటే ఈ కన్ను నవ్వకుండా ఉండలేదు, ఈ పెదవి నవ్వుతుంటే ఈ పెదవి నవ్వకుండా ఉండలేదు. కాబట్టి ఎప్పుడు ఇవన్నీ ఈ శిరస్సుతో, క్రీస్తు అనబడినటువంటి ఈ శిరస్సుతో మీరు అంటుకట్టబడి ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క దేవాది దేవుణ్ణి మహింపరిచే వారిగా ఉంటారు, శిరస్సును సంతోషపెట్టే వారిగా ఉంటారు. కనుక ఏక మనస్సు కలిగి ఉండవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ప్రభులోనికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏక మనస్సు కలిగి ఉండాలి. ఆ చీమల వలె ఎటు పడితే అటు లాగుతూ ఒకరు ఒకవైపు ఒకరు ఒకవైపు కాదు, వాక్యము ఎటువైపుగా నడిపిస్తుందో, పరిశుద్ధాత్ముడు ఎటువైపుగా నడిపిస్తున్నాడో అటువైపుగా మీరు నడిచిన ఎడల మీరందరూ ఏక మనస్సు కలిగిన వారై ఉంటారు, దేవునిలో స్థిరమై ఉంటారు. నేను తండ్రి ఎలాగున ఏకమై ఉన్నామో మీరును మాలో ఏకమై ఉండాలి అంటే మీరు నా ఆజ్ఞల ప్రకారం, నా మాట ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఏక మనస్సు కలిగి ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము, ఎంతో మనోహరము ఐక్యత కలిగి ఉండుట. కనుక భేదాభిప్రాయాలు వద్దు మిత్రమా. సంఘాలలో, సహోదరుల మధ్య, స్నేహితుల మధ్య కుటుంబాల మధ్యలో అనైక్యత ఉండడం వల్ల చాలా కృంగుబాటు, అభివృద్ధి లేకపోవడం, కృంగిపోవడం, మనస్తాపం చెందడం, ఆత్మహత్యలకు పాల్పడడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఐక్యత లేకపోవడం వల్ల, సహోదర ప్రేమ లేకపోవడం వల్ల. తన సహోదరుని ప్రేమించని వాడు ఇంకా చీకటిలోనే ఉన్నాడని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. తన సహోదరుని ప్రేమించలేని వాడు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక కనబడుతున్నటువంటి నీ సహోదరుని ప్రేమించలేని నువ్వు కనపడని ఆ దేవుణ్ణి ఎలాగ ప్రేమించగలవు అని చెప్పి దేవుని వాక్యము ప్రశ్నిస్తుంది. కనుక సహోదరుని ప్రేమించవలసిన వారమై ఉన్నాము, సహోదరునితో ఐక్యత కలిగిన వారమై ఉన్నాడు. దేవుని చిత్తానుసారంగా నడుచుకున్న వారందరూ కూడా ఈ అవయవములన్నీ కూడా శిరస్సు కంటుపట్టుబడి ఉన్నాయి. కనుక ఒకరిని బాధ పెడితే నీకు సంతోషం కలుగుతుందంటే నువ్వు అపవాది సంబంధుడు. ఒకరు ఏడుస్తుంటే నువ్వు ఏడుస్తున్నావంటే నువ్వు దేవుని కుమారుడవు, దేవుని ఆత్మ సంబంధివి. ఒకరు ఆనందిస్తుంటే నువ్వు ఆనందిస్తున్న ఎడల అది దేవుని సంబంధం. నువ్వు ఒకరు బాధపడుతుంటే నువ్వు నవ్వుతున్నావంటే అది సాతాని యొక్క సంబంధివి, నువ్వు చీకటి సంబంధివి అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అలాగే అపోస్తల కార్యము 2వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే పెంతెకోస్తు అనబడినటువంటి ఆ దినమందు సహోదరులందరూ ఐక్యత కలిగి ఆ మేడగదిలో ప్రార్థన చేయడం వలన గొప్ప ఉద్యమం రగిలించబడింది. ఆ మొదటి శతాబ్దంలో భూమిని తలకిందులు చేయువారిగా ఆ యొక్క శిష్యులు కనపడ్డారు. అంటే అర్థం ఏంటంటే వారు ఏక మనస్సు కలిగి, ఏక ఆత్మ కలిగి, ఏక అభిప్రాయం కలిగి ప్రార్థించారు కనుక భూమిని తలకిందు చేయవారుగా మారారు. అన్య భాషల్లో మాట్లాడగలిగారు, సువార్త ప్రకటించగలిగారు, అద్భుతాలు చేయగలిగారు, ఆశ్చర్య కార్యములు చేయగలిగారు. అంటే కారణం ఏంటంటే ఏక మనస్సు, ఐక్యత. ఈరోజు ఏక మనస్సు లేక, ఐక్యత లేక సమాజము, సంఘాలు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ, ఒకరి మీద ఒకరు నానా భాషలు మాట్లాడుతూ, ఒకరి మీద ఒకరు భేదాభిప్రాయాలు కలిగి, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ దేవుని నామానికి అవమానం తెస్తున్నాడు. మిమ్మల్ని బట్టే కదా అన్యుల మధ్య నాకు అవమానం వస్తుంది, నా నామమునకు అపకీర్తి వస్తుంది, మిమ్మల్ని బట్టే కదా ప్రియ బిడ్డలారా అని చెప్పేసి దేవుడు వాపోతున్నాడు, దేవుడు బాధపడుతున్నాడు. కనుక ఈ శిరస్సు అయినటువంటి క్రీస్తు ప్రభు వారికి, ఆ దేవాది దేవునికి, మన తండ్రికి మనము అవమానం తేకుండా ఉండాలంటే సహోదరులంగా మనము ఐక్యత కలిగి ఉండాలి. సహోదరులంగా మనము సమాధానం కలిగి ఉండాలి. సమాధానం లేని చోట ఐక్యత నిలబడదు. సమాధానం కలిగి ఉండాలి, దేవునితో సమాధానం కలిగి ఉండాలి, తండ్రితో సమాధానం కలిగి ఉండాలి, సహోదరులతో సమాధానం కలిగి ఉండాలి. ఏక మనస్సు కలిగి ప్రార్థించి ప్రపంచాన్ని మార్చే వారంగా మనం ఉండాలి. కానీ మనలోనే భేదాభిప్రాయాలు వచ్చి మనమే ఇతరులను బాధ పెడుతూ, మనమే ఇతరులను ఈసరిస్తూ, మనమే ఇతరులను అవహేళన చేస్తూ, సూటిపోటి మాట్లాడుతూ అతను కృంగిపోవాలి, అతను అభివృద్ధి కాకూడదు అని చెప్పేసి నువ్వు మనమే ఒకరిని ఎడల ఒకరు అవహేళన భావంతో మాట్లాడుకున్నట్టయితే మనం ఒక హేళన చేయబడతాము, కృంగదీయబడతాము, ఇతరుల చేత, అన్యుల చేత మనము అవహేళన చేయబడతాము, చులకనగా చూడబడతాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరిని ఎడల ఒకళ్ళు గొప్పగా ఎంచుకుంటూ, ఒకరినొకరు సహిస్తూ, ఒకరికొకరు ప్రార్థన చేస్తూ, ఒకరికొరకు ఒకరు బలపరుస్తూ, ఒకరినొకరు బలపరుస్తూ ముందుకు సాగవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో కోరుకుంటున్నాను. ఏక మనస్సు కలిగి ఉందాం. అందరం కలిసి దేవుని రాజ్యాన్ని సుస్థిరం చేద్దాం, దేవుని రాజ్యాన్ని కడదాం, దేవుని శిరస్సుకు అనగా క్రీస్తు ప్రభునికి మహిమ తెచ్చే వారంగా మనం జీవిద్దాం. అలాగని మాట ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ మాట కోరుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో చిన్ని మాటలను ముగిస్తున్నాను. హల్లెలూయా.